హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. YSRCP rebel MP Raghuramakrishnam Raju గారికి ఇంకా టికెట్ కన్ఫర్మ్ కాలేదు. ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడనే దానిపైన క్లారిటీ లేదు. అయితే janasena లేదా తెలుగుదేశం పార్టీ, ఇక కాకపోతే బీజేపీ నుంచి పోటీ చేయాలని ప్రయత్నాలు చేశారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకున్న 6 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. ఆల్మోస్ట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా కన్ఫర్మ్ అయిపోయారు. ఇక janasena పార్టీకి 2 స్థానాలు కేటాయిస్తే ఆ రెండిట్లలో ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్లు కనబడుతూ ఉంది. అయితే మచిలీపట్నం స్థానం పైన ఇప్పటివరకు అంటే బాలశౌరి కేటాయించారని చెప్పారు. కానీ దాంట్లోకి నాగబాబు వస్తున్నారని, లేదా వంగవీటి రాధాకిస్తున్నారని, లేదా మరొక పేరు నరసింహారావు అనే వ్యక్తికి ఇస్తున్నారని రకరకాలుగా పేర్లు వినబడతా ఉన్నాయి. ఇంకా దానికైతే క్లారిటీ రాలేదు. కానీ ఇక రఘురామకృష్ణంరాజు విషయానికి వస్తే ఛాన్స్ లేకుండా పోయింది. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు పైన ఒక సెన్సేషనల్ కామెంట్ చేశాడు. అదేంటంటే, నాకు టికెట్ ఇప్పించలేని వ్యక్తి రేపు రాష్ట్రాన్ని బాగు చేస్తాడని, లేదా కేంద్రంతో కొట్లాడి పని చేయించుకుంటాడని, లేదా పోలవరాన్ని కంప్లీట్ చేస్తాడని ఎలా నమ్మాలి అని చెప్పేసి ఒక సెన్సేషనల్ కామెంట్ చేశాడు. నాకు టికెట్ ఇప్పించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు పైనే ఉంది అంటూ ఆయన కీలకమైన కామెంట్ చేయడం పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. 4 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రతిరోజు పోరాటం చేస్తూనే ఉన్నాడు. రచ్చబండాని ఏదో విధంగా ఆయన ఏదో ఒక రోజుకొక వీడియో వదులుతూ జగన్మోహన్ రెడ్డి గారిపైన రోజు నిత్యం కామెంట్లు చేస్తూ వార్తల్లో నిలుస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి వెనకాల చంద్రబాబు నాయుడే ఉన్నాడు అనేది పెద్ద ఎత్తున మనకు వినిపించింది. సో ఈయనను ఒక కరివేపాకులా వాడుకొని చంద్రబాబు వదిలేశాడని చెప్పి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇక నిన్న మొన్నటి వరకు మరో వార్త బాగా సర్క్యులేట్ అయింది. రఘురామకృష్ణంరాజుకి విజయనగరం ఎంపీ స్థానం లేదా ఉండి అసెంబ్లీ స్థానాన్ని ప్రకటిస్తారనే వార్తలు వచ్చాయి. అయితే దీనిపైన కూడా ఆయన క్లారిటీ ఇచ్చాడు. నేను విజయనగరం కానీ ఉండి స్థానం నుంచి పోటీ చేసే నాకు ఆలోచన లేదు అని చెప్తా ఉన్నాడు. ఇక చూస్తే విజయనగరం స్థానం పైన ఇప్పటికే గేదెల శ్రీనుబాబును తెలుగుదేశం పార్టీ టచ్లోకి తీసుకొచ్చారు. ఆయనకి టికెట్ ఇచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. దీనిపైన పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరుగుతూ ఉంది. అసలు రఘురామకృష్ణంరాజు ఎక్కడి నుంచి పోటీ చేస్తాడనే వార్తలపైన ఆయన ప్రస్తుతానికైతే నాకు టికెట్ ఇప్పించాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ అధినేత పైన ఉంది, అలా లేని పక్షంలో నేను నరసాపురం నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని ఆయన చాలా కాన్ఫిడెంట్గా చెప్తా ఉన్నారు.